ఊర్లో తక్కువగా చూసిన మనిషిని అదే ఊరు దేవుడిలా చూసిన రోజు వస్తే అదే నీ విలువ. ఈ కథలో ప్రతి మలుపు నీ గుండెను తాకుతుంది. గోదావరి తీరంలో ఉన్న చిన్న ఊరు రామపురం. ఆ ఊరిలో మల్లయ్య అనే మనిషి ఉండేవాడు. ఉద్యోగం లేదు, డబ్బు లేదు, కానీ ఆలోచన ఉంది. ఊళ్ళో వాళ్ళు అంటుండేవారు, మల్లయ్య అంటే పనికిరానోడు. పిల్లలు అతన్ని చూసి నవ్వేవారు, పెద్దలు అతన్ని పట్టించుకునేవారే కాదు. ఒకరోజు మల్లయ్య పొలాల్లో మట్టిని పరీక్ష చేస్తూ కనిపించాడు. ఊరి పెద్ద నాగిరెడ్డి ఇలా అన్నాడు, ఓయ్ మల్లయ్య, పొలం నీదేనా? ఎందుకింత నటన పొలం నీదైనట్టు అని అన్నాడు. మల్లయ్య మౌనంగా వెళ్ళిపోయాడు. ఆ ఏడాది భయంకరమైన కరువు వచ్చింది. బోర్లు ఎండిపోయాయి, పంటలు నాశనమయ్యాయి. ఊరి పెద్దలందరూ ఈ సమస్య పరిష్కరించలేమని చేతులెత్తేశారు. ఇంకేమీ చేయలేం, ఊరు ఖాళీ చేయాల్సిందే అని నాగిరెడ్డి అన్నాడు. అప్పుడే మల్లయ్య ముందుకు వచ్చాడు. మల్లయ్య ఇలా అన్నాడు, ఊరికి నీళ్లు తేవచ్చు, కానీ మీరు నన్ను నమ్మాలి. అందరూ నవ్వారు. నీకేమొస్తుందిరా అన్నారు. మల్లయ్య ఒక్క మాట అన్నాడు, నాకు ఏమీ రాదు, కానీ మన ఊరికి మంచి జరుగుతుంది. మల్లయ్య ఊరి పాత చెరువును తెరవమన్నాడు. పాత కాల్వలు శుభ్రం చేయించాడు. వర్షపు నీరు నిల్వ చేసే విధానం మార్చాడు. ఊరంతా పనిచేసింది. మొదటి వర్షం చెరువు నిండింది. భూగర్భ జలాలు పెరిగాయి. బోర్లు తిరిగి వచ్చాయి. అప్పుడే ఒక పాత ఫోటో బయటపడింది. అది మల్లయ్య నగరంలో అవార్డు తీసుకుంటున్న ఫోటో, వ్యవసాయ శాఖ అధికారులతో. నాగిరెడ్డి షాక్ అయ్యాడు. ఇంత తెలివైనవాడివా నువ్వు అని మల్లయ్యను చూసి అన్నాడు. అప్పుడు మల్లయ్య నెమ్మదిగా ఇలా అన్నాడు, ఊరు నన్ను అడగలేదు, నేనెప్పుడూ చెప్పుకోలేదు. ఊరంతా మల్లయ్య దగ్గరకు వచ్చింది. మల్లయ్య, మేం నిన్ను గుర్తించలేకపోయాం. అప్పుడు మల్లయ్య మాటలు, మన విలువ కాలమే నిర్ణయిస్తుంది. ఈరోజు రామపురం కరువులేని ఊరు. మల్లయ్య పేరు మీద చెరువు. అదే మనిషి ఊరికి నాయకుడు. నీ విలువ తక్కువేమీ కాదు, అది గుర్తించలేని వారి స్థాయి తక్కువ. నీ విలువ ఒకరు నిర్ణయించేది కాదు. నీ విలువ నీ సంకల్పం, నీ పట్టుదల, నీ భవిష్యత్తు నిర్ణయిస్తాయి. ఒకప్పుడు నిన్ను తక్కువగా చూసిన వారందరూ నువ్వు విజయం సాధించాక మావాడు అని చెప్పుకుంటారు. కాబట్టి వారి మాటలకు లొంగిపోయి నిన్ను నువ్వు తక్కువ అని ఎప్పుడూ అనుకోకు. నువ్వేంటో నీకు తెలుసు, నీ విలువ నీకు తెలుసు. నీ భవిష్యత్తుతో వాళ్ళకి గట్టి సమాధానం ఇవ్వి. If you like the video, do share and subscribe.